సమాజంలో ఉండే, తెలుగు సమాజంలో ఉండే పేద వర్గాల్లో ఉండే సంఘర్షణను మరి మన కళ్ళ కట్టుగా వివరించి ఈరోజు ఈ స్థాయికి మనం తీసుకొచ్చిండు గద్దరన్న గారు. ఇవాళ గద్దరన్న గారికి ఇచ్చే నివాళి విగ్రహం మాత్రమే కాదు, భూమి కోసం భూ దున్నేవాడిదే భూమి అని నినదించిన గొప్ప వ్యక్తి గద్దరన్న. అందుకొరకే మరి పెద్దలు ఉప ముఖ్యమంత్రి గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి మరి వారి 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 ద్వారా మరి గద్దరన్న గారి ఆశయాలు నెరవేరాలి. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా ముప్పై వేల నుంచి నలభై వేల ఎకరాల అసైన్డ్ భూములను ప్రత్యేకించి ఎస్సీల దగ్గర నుంచి హైదరాబాద్ చుట్టుపక్కల గుంజుకున్నారు గత పాలకులు. ఒక్కొక్కరి దగ్గర నుంచి ఈ భూములన్నీ గుంజుకొని రకరకాల వెంచర్ల పేరు మీద గుంజుకొని వాటిని వాటిని ఒక్కొక్క ఎకరం వంద కోట్ల రూపాయలకు వేలం వేసమ్మిండ్రు ఎస్సీలందరూ. బల్లులు కూడా గుడ్లు పెట్టని ఈ భూములను చదును చేసి తరతరాలుగా ఈ భూములను ఈ భూముల మీద బతికిన ఈ పేద వర్గాలందరూ కూడా అలా వాళ్ళు పుట్టిన గడ్డ మీదనే నిరాశ్రులై బతుకుతున్నారు. వాళ్ళందరి కోసం పాట పాడిండు గద్దరన్న. నేను ఉప ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, సార్ దయచేసి ఆ అసైన్డ్ భూములన్నిటికీ కూడా పట్టాలు ఇవ్వండి సార్. పట్టాలు ఇచ్చి గద్దరన్న మరి ఏ భూముల కోసం అయితే పోరాడిండో, ఏ భూముల కోసం అయితే పోరాడిండో, భారతదేశం భాగ్యసీమరా, సకల సంపదల కొదువలేదురా, అంగట్లోన అన్ని ఉన్నాయి, అల్లు నోట్ల శని ఉన్నట్లు అని చెప్పి బాధలు తప్ప ఈ దేశంలో పేదలకు ఇంకేం మిగల్లేదు అని చెప్పి ఆ రోజు గద్దరన్న పాడిండు. అందుకొరకు సార్ దయచేసి అసైన్డ్ భూములన్నిటికి కూడా దయచేసి పట్టాలు ఇవ్వండి. ఒకటే సర్వే నెంబర్లో ఆధిపత్య వర్గాలకేమో రెగ్యులర్ పట్టాలు ఉంటాయి, పేద వర్గాలకు లావుని పట్టాలుంటాయి. ఇది వాస్తవం. ఒకటే సర్వే నెంబర్లో ఇన్ని భూములు వచ్చినాయి. ఆకాశ హర్మేలు ఆకాశ హర్మేలు ఎక్కడెక్కడ చూడు వంద అంతస్తుల మేడలు కట్టిండ్రు. ఈ భూములన్నీ కూడా ఈ పేద ప్రజలవే. ఈ భూములన్నీ కూడా దొంగ జీవోలు పెట్టి రోజు మరి పేపర్లలో వస్తూనే ఉన్నాయి. రహస్యంగా జీవోలు తీసి రహస్యంగా జీవోలు తీసి.